Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. పొద్దున పొద్దున్నే పులిహోర కలిపేస్తున్నానండి పిల్లలకు క్యారియర్కి. అందుకని పొద్దున్నే టిఫిన్ తినేశారు దోశ. మధ్యాహ్నానికి పిల్లల క్యారియర్ కోసమని పులిహోర కలిపేస్తున్నానండి. ఈరోజు చాలా పనులు ఉన్నాయండి. ఈరోజు క్లీనింగ్ సెక్షన్ ఉందండి. బొంతలు, బెడ్షీట్లు, బట్టలు అవన్నీ ఎక్కువగా ఉన్నాయండి. అవన్నీ ఉతికేసేయాలి. ఈరోజు పండగ ఉందండి, మా సండే ఆదివారం పెద్దల పండుగ. అందుకు ఆ పండగకు క్లీనింగ్గా చేసేస్తున్నాను. పులిహోర గుజ్జు అనమాట వేసేస్తున్నానండి. చింతపండు గుజ్జు అనమాట పోపులో వేసేసాను. దాంట్లో ఉప్పు, కారం, పసుపు అవన్నీ వేసేసాను. ఇక్కడ పక్కన రైస్ పెట్టేశానండి. రైస్ అవుతూ ఉంది. అందులోపల ఇక్కడ పులిహోర గుజ్జు కూడా రెడీ అయింది, పక్కన పెట్టేశానండి. పల్లీలు ముందే వేయించి పక్కన పెట్టేశానండి. చింతపండు గుజ్జులో వేస్తే అవి పుల్లగా అవుతాయండి పల్లీలు, అందుకే ముందే వేయించి పక్కన పెట్టేశాను. తర్వాత లాస్ట్లో అన్నం కలిపేటప్పుడు కలిపేస్తానండి. తర్వాత ఇది పులిహోర మిక్స్ అనమాట. పులిహోర మిక్స్ చేస్తున్నాను. చింతపండు బాగా ఉడికిందండి గుజ్జు. పులిహోర మిక్స్ చేసేసి ఇంకా కలిపేస్తున్నానండి. వీటిలోనే పల్లీలు అందుకే యాడ్ చేశానండి. అన్నం ఇంకా రెడీ అయిందండి. చల్లారాలని పక్కన పెట్టేశాను. అన్నము చల్లారిన తర్వాత ఈ పులిహోర గుజ్జులు వేసి కలిపేస్తాను. పులిహోర రెడీ అయిందనమాట. పిల్లలు క్యారియర్ తీసుకుని వెళ్ళారనమాట మధ్యాహ్నానికి. ఈరోజు వర్షం, నిన్న నైట్ వర్షం పెద్దగా పడిందండి.
బయట వేసేసాను అన్ని బొంతలు బెడ్షీట్లు అవన్నీ ఇప్పుడు ఉతికేసేయాలి.
ఈరోజు ఉదయం ఏం పడలేదు.
ఇవి కాక ఇంకా ఉన్నాయండి, అవి కూడా ఉతికేసేయాలి.
ఇంకా ఎండ కూడా గాత్రంగా ఎనిమిది గంటలకే వచ్చేసిందండి.
ఈ కొన్ని బొంతలు జాడించి ఇక్కడ వేసానండి గోడ పైన ఆరుతాయిలు అన్నట్లుగా.
సరేలేండి, గాత్రంగా ఎండ వచ్చేసింది. మనం బొంతలు, బెడ్షీట్లు ఇవన్నీ ఉతికేస్తే ఆరుతాయిలు అన్నట్లుగా నేను ఇవన్నీ నానేస్తున్నానండి.
ఫస్ట్ బొంతలు ఉతికేసానండి. బొంతలు ఆరితే చాలు, అవి మందంగా ఉంటాయి కదా, నైట్ కల్లా ఆరాలని ఫస్ట్ బొంతలు ఉతికేసాను.
చూడండి బట్టలు చీరకి ఎన్ని ఉన్నాయో ఫుల్గా ఉన్నాయి.
తర్వాత బట్టలన్నీ నానేసినానండి. బొంతలు, బెడ్షీట్లు బొంతలు బెడ్షీట్లు ఇవన్నీ ఇక్కడ వేసానండి. నీళ్ళన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఆరేద్దామనేసి. ఇంకా ఇప్పుడు చైర్లో ఫుల్ ఉన్నాయి కదండి, ఆ బట్టలన్నీ తీసుకొచ్చి ఇంక ఇక్కడ నానేస్తున్నానండి సర్పు వాటర్లో. చైర్ ఫుల్గా ఉన్నాయండి బట్టలు, ఇక్కడ వేసేసాను. ఇంక ఇవన్నీ నానబెట్టేసేయాలి. ఇంక ఇవి బొంతలు, బెడ్షీట్లు ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి కదండి. ఇంక ఇవి ఉతికేస్తే ఒక పెద్ద పని అయిపోతుందండి. ఇవి ఉతకడమే చాలా కష్టం అండి. బొంతలు చాలా హెవీగా ఉంటాయి. ఒక్కొక్కటి నీళ్ళల్లో ఉన్నాయంటే ఇంకా ఎక్కువవుతాయి. బెడ్షీట్లు ఇక్కడ తాడుపైన వేసేసాను. బొంతలన్నీ ఇక్కడ గోడ పైన వేసేసానండి, ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు. ఇంకా బట్టలన్నీ ఉతికేసేయాలి, నానబెట్టేశాను. ఇంకా పాయింట్లు అవన్నీ పక్కన పెట్టేశాను. ఇదే ఫుల్ అయిపోయినాయి అనమాట. ఇవి ఉతికిన తర్వాత ఆ పాయింట్లు అవన్నీ ఉతికేస్తాను కంప్లీట్గా.
ఏమో అండి, బట్టలు ఉతుకుతూ ఉంటే మోడంగానే ఉంది కానీ ఎండ ఏం రాలేదు, ఆరుతాయో లేదో అన్నట్లుగానే ఉందండి. ఇప్పుడు ఈ బట్టలన్నీ ఉతికేస్తున్నానండి. చీరలు అవన్నీ జాడిచ్చేసాను. బకెట్ నీళ్ళల్లో కూడా జాడించి పక్కన పెట్టేశానండి. ఇంక ఈ పాయింట్ కూడా ఉతికేస్తున్నాను. ఇప్పుడు ఈ పాయింట్లన్నీ ఉతికేసాను, కంప్లీట్ అయిపోయినాయి. ఇవి కూడా జాడిచ్చేసి పక్కన పెట్టేశాను. ఇవన్నీ కంఫర్ట్ వాటర్లో జాడిచ్చేసి ఇంకా ఆరేయాలండి. బట్టలు ఫుల్ అయిపోయినాయండి. గోడ పైన ప్లేస్ లేదు, ఏడ ప్లేస్ లేదండి ఆరేయడానికి. తాడంతా కంప్లీట్ అయిపోయింది. ముందే మోడ ఉంది, తూనీగలు అందుకు వాళ్తా ఉన్నాయండి, ఎగురుతూ ఉన్నాయి. మోడానికి వర్షం పడేటట్టే ఉంది. ఏమో ఆరేసానండి. ఇక్కడ కట్టె పెట్టి రెండు ముళ్ళు కర్రలు పెట్టి ఆ మూలకు కూడా ఆరేసానండి. చిన్న చిన్నవన్నీ ఆరుతాయిలే అన్నట్లుగా ఆరితే పర్వాలేదండి. వాన పడిందంటే బొంతలు ఇంకా ఆరాలంటే కష్టమైపోతాయి, మందంగా ఉన్నాయి కదా. చూడండి ఇక్కడ ఈ మంచం పైన, ఆ మంచం పైన, ఈ తాడు అన్నీ ఫుల్ అయిపోయినాయి. ఫుల్గా ఆరేసాను కంప్లీట్గా. ఇంకా స్కూల్ డ్రెస్సులు ఇంకా పిల్లలకు సెలవులు కదండి. ఈ రోజు నుంచే అనమాట పిల్లలకు సెలవులు. ఇంకా పది పన్నెండు రోజులు సెలవులు అండి. దసరా పండగ రోజు అక్టోబర్ రెండు గాంధీ జయంతి కదా, ఆ రోజే పండగ అనమాట. ఇంకా మూడో తేదీ స్కూల్కి వెళ్ళాలి. ఇంకా ఆరేసి వచ్చానో లేదా అండి, వర్షము నాలుగు అంతేలేండి, మూడు దాటింది. మూడుకే స్టార్టింగ్ అయింది వర్షము. పెద్ద వర్షం పడిందండి. బొంతలు బెడ్షీట్లు అవన్నీ మా వారు ఇంటి దగ్గర ఉన్నారు. మా వారిని లోపల వేయమని చెప్పాను. అవి ఎంతవరకు ఆరాయో లేదో చూడాలండి ఇంటికి వెళ్ళేసి. చూడండి ఎంత పెద్దగా వర్షము పడుతూనే ఉందండి. వర్షము ఒక అర్ధగంట సేపు పడి ఉంటుందండి వర్షము. సరే అయితే ఉంటానండి, నమస్తే.